అందరికీ నమస్తే. Malaysia కౌలాలంపూర్ నుంచి త్రినాథ్. మనం ప్రస్తుతం cameronhighlands బో ఎస్టేట్లో ఉన్నాం. ఒక టీ ఎస్టేట్ ఇది, చాలా బాగుంటుంది టీ ఎస్టేట్. చూడండి, చాలా పైన ఇది ఆఫీస్ వాళ్ళది, బో ఎస్టేట్ ఆఫీసు. చాలా టీ వెరైటీస్ ఉన్నాయి, టీ ప్యాకెట్స్. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. అసలు ఫ్లేవర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. తర్వాత అసలు ఎన్ని వెరైటీస్ అంటే దాదాపు ఒక వంద ఉంటాయేమో నిజంగా చెప్పాలంటే, అసలు లెక్క పెట్టలేదు కానీ అన్ని రకాల ఉన్నాయి టీ ప్యాకెట్స్. మామూలుగా బయట మనం తీసుకునేదానికంటే ఇక్కడ చాలా తక్కువ రేటు వస్తుంది. కాకపోతే ఈ వెయిటేజ్ ప్రాబ్లం వల్ల మనం లగేజ్ ఫ్లైట్లో తెచ్చేటప్పుడు వెయిటేజ్ ప్రాబ్లం వల్ల వాళ్ళు తక్కువ తీసుకున్నారు. మేము కూడా కొంచెం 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 సెలెక్టివ్గా తీసుకున్నాం. అసలు ఎక్సలెంట్ అండి అసలు నిజంగా. వాళ్ళ అన్ని ఫ్లేవర్స్ దాదాపు ఒక ఒక టెన్ ఫ్లేవర్స్ అక్కడ డిస్ప్లేకి పెడతారు, అంటే డెమో కోసం మనం తాగొచ్చు. సో చిన్న చిన్న కప్స్తో పెడతారు. చూడండి ఎన్ని అసలు లెమన్తో ఉంది, తర్వాత ఇలాచీతో ఒకటి ఉంటుంది, అలా different different flavours, like green tea లాంటిది. చాలా హైట్లో ఉంది అసలు ఈ ఆఫీస్ ఇది. అసలు పిల్లలు ఫ్యామిలీస్ వచ్చి అసలు ఎంత హ్యాపీగా అక్కడ గడుపుతున్నారంటే అసలు చూడండి. ఇది టీ సెంటర్ చూడండి, వ్యూ చూడండి అక్కడి నుంచి, ఆఫీస్ నుంచి వ్యూ ఇది ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి అసలు. నేను డార్జిలింగ్ ఎప్పుడు వెళ్ళలేదు, కానీ అసలు నిజంగా డార్జిలింగ్ని చూసినట్టుగా అనిపించింది నాకైతే. చూడండి మేఘాలు అసలు ఎంత అందంగా ఉన్నాయి. చూడండి అక్కడ చాలా హైట్లో ఉంది అసలు.
మనం ఎంతసేపు ఉండి అక్కడ అంత సేపు అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. అసలు అసలు ఒక టైం లిమిట్ కానీ ఏం లేదు, టికెట్స్ కానీ అలాంటివి ఏం లేవు. జస్ట్ మనం వెళ్ళి చూడొచ్చు. మనం కాఫీ కూడా అక్కడ తాగొచ్చు. అంటే అదే కాదు, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. మా వదిన గారు అయిపోయిన తర్వాత తిరుగు ముఖం పట్టాం. ఇక్కడ గుడి ఉంది చూడండి. జస్ట్ గుడి క్రాస్ చేసుకొని ఇంకా హోటల్కి తిరుగు ముఖం పట్టాం. నిజంగా ఇలాంటివి క్వాలిటీ టైం అండి, క్వాలిటీ టైం, గోల్డెన్ టైం అనవచ్చు. ఈ మూమెంట్స్ అనేవి మనం లైఫ్ లాంగ్ భద్రపరచుకోవాల్సిన మూమెంట్స్ కొన్ని ఉంటాయి మన లైఫ్లో. సో ఇటువంటి విహారయాత్రలకు వచ్చేటప్పుడు అసలు మన మనసు అనేది చాలా ఆ టైంలో అన్నీ మర్చిపోతాం, అన్ని బాధ్యతలు బరువులు అన్నీ మర్చిపోతాం. కేవలం ప్రకృతిలోనే సేద తీరి మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాం. అంటే రీఫ్రెష్ అవుతాం, రిలా రీఫ్రెష్ అయ్యి మళ్ళీ మన దైనందిన జీవితంలోకి వెళ్తాం. సో ఇదండి, ఇంకొక వీడియోలో మరొకసారి కలుసుకుందాం. దయచేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్, సబ్స్క్రైబ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో లైక్ అనేది మీరు చే లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి కనిపించే అవకాశం ఉంటుంది, హైలైట్ అవుద్ది. అది యూట్యూబ్ కూడా హైలైట్ చేస్తాడు, ఎక్కువ లైక్స్ వస్తే దానికి హైలైట్ చేస్తాడు, లైక్స్ కామెంట్స్ నిన్ను. సో అందుకోసమనే ప్రతి ఒక్కరూ లైక్ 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 అంటారు. సో నిజంగా మీకు నచ్చినట్టుగా అయితే మీకులో మీలో చాలామందికి నచ్చచ్చు కదా వీడియో. సో నచ్చిన వాళ్ళు లైక్ చేసినా సరే ఈ వీడియో హైలైట్ అవుద్ది. దయచేసి మర్చిపోవద్దు. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. సో మేము అలాగ చివరికి హోటల్ రూమ్కి చేరుకున్నాం. ఇది మేము ఉండే hotel room. Thank you for watching. Keep watching my channel. Jai Hind.